హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel అండి. ఈరోజైతే మనం ఇంతవరకు వికాస నియమాల గురించి, దశల గురించి తెలుసుకుందాం. అదేవిధంగా వికాస నియమాల గురించి మనకు Piaget, Kohlberg, Chomsky, Erikson and Carl Rogers సిద్ధాంతాలు ఏమేమి చెప్పారనేది కూడా చూసాం. సో లాస్ట్ ఏంటంటే వికాస అంటే మొత్తం ఈ వికాస నియమాలు, ఈ సిద్ధాంతాలు ఉన్నాయి కదా, వాటిపైన ఒక గ్రాండ్ టెస్ట్ అయితే ఈరోజు చూద్దామండి. కొన్ని బిట్స్ అయితే చూద్దాము. సో ఇలా సిద్ధాంతాలపై గ్రాండ్ టెస్ట్ అంటే ఏమవుతుందంటే మొత్తం మనకి ఏవైతే ఎక్కువ ఇంపార్టెంటో ఆ వాటి గురించి అయితే మనం ఇక్కడ చూద్దాం అనమాట. సో వీడియోలోకి వెళ్ళక ముందు వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు ఫస్ట్ బిట్ చూద్దాం. వస్తు స్థిరత్వ భావన అనగా ఏమిటి? వస్తు స్థిరత్వ భావన అనగా ఏమిటి? ఆప్షన్ చూద్దాం. వస్తువు నాశనం కాదు, ఎక్కడో ఒక దగ్గర భద్రంగా ఉంట ఉండటం, వస్తువుకు చలనం ఉండటం, వస్తువు భద్రంగా ఒకే స్థానంలో ఉండటం, వస్తువులు వాటికవే మాయమవ్వడం. స్థిరత్వ భావన అంటే స్థిరత్వము అంటే ఎక్కడికి వెళ్ళదు, అది భద్రంగా ఉంటుందనేది వస్తు స్థిరత్వ భావన అవుతుందన్నమాట. అంటే మనకు ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ అండి. తర్వాత రెండో ప్రశ్న, పూర్వ ముఠాదశ అని దేనికి పేరు? ఇది చాలా రిపీటెడ్ ప్రశ్న అండి, ఎక్కువ సార్లు మనల్ని అడుగుతూ ఉన్నారనమాట ఇది. సో కాబట్టి ఒకసారి మీరు గమనించగలరు. పూర్వ ముఠాదశ అని దేనికి పేరు? శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, డి కౌమార దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు పూర్వ ముఠా దశనే పూర్వ బాల్య దశ అని కూడా పిలవడం జరుగుతుందండి. తర్వాత ప్రశ్న, పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే దశ ఏది? పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు వచ్చే దశ ఏది? ఒకటి శైశవ దశ, రెండు పూర్వ బాల్య దశ, మూడు ఉత్తర బాల్య దశ, నాలుగు కౌమార దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎప్పుడంటే ఉత్తర బాల్య దశ సారీ ఉత్తర బాల్య దశలో మనకు ఏమవుతుందంటే పాలదంతాలన్నీ అంటే మనకు పుట్టినప్పుడు పిల్లలకు ఒక్కొక్కటి అంటే సెవెన్ మంత్స్ దాటిన తర్వాత పిల్లలకు పళ్ళు వస్తాయి కదా, ఆ దంతాలన్నీ ఊడిపోయి శాశ్వత దంతాలు అనేవి వస్తాయి. ఎప్పుడు అంటే ఉత్తర బాల్య దశలో. అంటే దాదాపు మనకు సెవెన్ నుంచి ఎయిట్ ఇయర్స్ తర్వాత పిల్లలకు అంటే ఒక్కొక్కరికి ఏజ్ని బట్టి కొందరికి ఊడుతూ ఉంటాయి అనమాట. అట్లా ఊడిపోతాయి పూర్తిగా పాలదంతాలు పోయి శాశ్వత దంతాలు అనేది వస్తే అది ఏ దశ అంటే ఉత్తర బాల్య దశ. తర్వాత ఉద్వేగ క్యాథర్సిస్ ఈ దశ లక్షణము. ఉద్వేగ కేథర్సిస్ ఈ దశ లక్షణము. ఒకటి శైశవ బాల్య దశ, రెండు పూర్వ బాల్య దశ, మూడు ఉత్తర బాల్య దశ, నాలుగు కౌమార దశ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర బాల్య దశనే. ఉద్వేగ క్యాథర్సిస్ ఈ దశ లక్షణం ఏదంటే ఉత్తర బాల్య దశ. తర్వాత ఐదో ప్రశ్న, కోల్బర్గ్ ప్రకారం అంతరాత్మతో కూడిన నైతికత ఎన్నవ దశలో ఉంటుంది? కోల్బర్గ్ ప్రకారం అంతరాత్మతో కూడిన నైతిక నైతికత ఎన్నవ దశలో ఉంటుంది? ఆరవ దశ, ఆప్షన్ టూ ఐదవ దశ, ఆప్షన్ త్రీ మూడవ దశ, ఆప్షన్ ఫోర్ నాలుగవ దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆరవ దశ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత మనీషా ఉపాధ్యాయునితో మంచి పేరు తెచ్చుకొనుటకు ప్రతిరోజు పాఠశాలకు త్వరగా వచ్చి నల్లబల్లను శుభ్రం చేసి తేదీ లాంటి అంశాలు రాసి పెడుతుంది. అయితే ఆమె కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉంది? ఆప్షన్ వన్ ఏ ఐదవ దశ, ఆప్షన్ బి మూడవ దశ, ఆప్షన్ సి ఆరవ దశ, ఆప్షన్ డి నాలుగవ దశ. మనీషా ఉపాధ్యాయునితో మంచి పేరు తెచ్చుకున్నటకు ప్రతిరోజు పాఠశాలకు త్వరగా వచ్చి నల్లబల్లను శుభ్రం చేసి తేదీ లాంటి అంశాలు రాసి పెడుతుంది. అయితే ఆమె కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉంది? ఏ దశలో అంటే మూడవ దశలో ఉంది. తర్వాత ఎరిక్ ఎరిక్సన్ ఎనిమిది దశలలోని సరికాని ఒక సద్గుణం తెలియజేయండి. చెప్పాను కదా ఒక పట్టికని మనము దాన్ని బట్టి అనమాట. ఈ పట్టికలో లాస్ట్ వీడియోలో మనమైతే చూసాము విశ్ వికాసం సిద్ధాంతాల్లో. అప్పుడు చెప్పా ఈ పట్టిక ఇంపార్టెంట్ అండి, మనకు ఖచ్చితంగా ప్రశ్నలు అడుగుతారని. సో అదైతే ఒకసారి గమనించగలరు. ఎరిక్ ఎరిక్సన్ ఎనిమిది దశలలో సరికాని ఒక సద్గుణము. సరికాని సద్గుణము అంటే మంచి గుణం. విశ్వసనీయత కౌమార దశ, ప్రయోజనం క్రీడా దశ, సామర్థ్యం పూర్వ వయోజన దశ, సూక్ష్మ బుద్ధి సూక్ష్మ బుద్ధి పరిపక్వ దశ. ఇక్కడ సరికానిది ఏమిటో మనము తెలియజేయాలి. ఏమిటంటే సామర్థ్యము పూర్వ వయోజన దశ అనేది ఆ దశలో ఉండదన్నమాట. తర్వాత ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించడం పియాజే ప్రకారం ఏ దశ? ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదించడం పియాజే ప్రకారం ఏ దశ? అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, అంటే తన చిన్న బొమ్మలకు స్నానం చేపించడం, బొమ్మకు అన్నం పెట్టడం, ఇవన్నీ కూడా అంటే ప్రాణం లేని వస్తువులకు ప్రాణాన్ని ఆపాదిస్తారనమాట చిన్నపిల్లలు, శిశువులు. సో అది ఏ దశ అంటే చూద్దాం. ఒకటి సంవేదన చాలక దశ, బి పూర్వ ప్రచాలక దశ, సి మూర్త ప్రచాలక దశ, డి అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ అనేది కరెక్ట్ అండి. ఈ పూర్వ ప్రచాలక దశలో శిశువులు ప్రాణం లేని వస్తువులు కూడా ప్రాణం ఉంటుందని భావిస్తారనమాట. తర్వాత పియాజే ఇంద్రియ చాలక దశలోని ఇంద్రియ చాలక దశలో లేని ఉపదశ అనమాట. లేని ఉపదశ ఒకటి చతుర్థ వృత్తాకార స్పందనలు, ద్వితీయ వృత్తాకార స్పందనలు, తృతీయ వృత్తాకార స్పందనలు, డి ప్రాథమిక వృత్తాకార స్పందనలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు చతుర్థ వృత్తాకార స్పందనలు. మనకు కేవలం మూడే ఉన్నాయండి, ప్రథమ, ద్వితీయ, తృతీయ. ఈ మూడు వృత్తాకార స్పందనలు తెలియజేసింది ఎవరంటే పియాజే అనమాట. అవి ఎందులో ఉన్నాయంటే ఇంద్రియ చాలక దశలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఉపదశలు. తర్వాత ఖచ్చితంగా వీటి మీద కూడా మనకు ప్రీవియస్లో ఒక ప్రశ్న అయితే అడగడం జరిగిందండి.
తర్వాత మట్టితో వినాయకుడి బొమ్మను చేసిన తర్వాత వినాయకుడి బొమ్మను తిరిగి మట్టిగా మార్చవచ్చు అనే అంశం ఆలోచనలోకి రాకపోవడం ఏమిటి? ఒకటి ప్రతిక్రియా లోపం, అవిపర్యాత్మక భావన లోపం, అపరిమిత ఆలోచన లోపం, సృజనాత్మకత లోపము. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అవిపర్యాత్మక భావన లోపం. అవిపర్యాత్మక భావన లోపం అంటే ఇప్పుడు మట్టి వినాయకుడు అంటే ఏంది? మట్టితో చేసింటేనే మట్టి వినాయకుడు, మళ్ళీ అది మట్టిలోకి మారుతుందని ఆలోచించకపోవడాన్ని ఏమని పిలుస్తామంటే అవిపర్యాత్మక భావన లోపం అని కూడా అంటారు. తర్వాత శిశువు తాను బస్సులో ప్రయాణిస్తుంటే చెట్లు వెనకకు పోతున్నాయి అనుకుంటాడు తప్ప తాను ముందుకు వెళ్తున్నాననే విషయం మర్చిపోవడం పిఏజే ప్రకారం ఏమిటి? శిశువు తాను బస్సులో వెళ్తుంటే ప్రయాణించేటప్పుడు మనకు అద్దంలో చూసినప్పుడు చెట్లు వెనక్కి వెళ్తాయని శిశువు అనుకున్నాడు. కానీ జరిగేది ఏంటంటే మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి వెళ్తున్నాం కానీ చెట్లు వెనకకు వెళ్ళవు అని మర్చిపోతారనమాట. అలా పోయినప్పుడు పిఏజే ప్రకారం అది ఏ దశ అవుతుంది? సంవేదనచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. ఈ నాలుగు కూడా చాలా చాలా మనకు ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా మనల్ని టెట్లో కానీ ఖచ్చితంగా షోర్గా అడిగే ఒక బిట్ అనమాట ఈ ప్రచాలక దశల మీద. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత శిశువు గుర్రంను చూసి తర్వాత దాని గాడిదతో పోల్చుకోవడం ఏమవుతుంది? శిశువు గుర్రంను చూసి తర్వాత దాని గాడిదతో పోల్చుకోవడం. ఒకటి సంశ్లేషణ, రెండు అనుగుణ్యం, మూడు స్కిమాటా, నాలుగు సాంశీకరణము. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శాంశీకరణము అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత పిఏజీ సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఏ వాదానికి చెందింది? ఒకటి సంజ్ఞానాత్మకవాదం, రెండు నిర్మాణాత్మకవాదం, మూడు ప్రవర్తనావాదం, నాలుగు ఒకటి మరియు రెండు. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఏ వాదానికి చెందిందంటే నిర్మాణాత్మకవాదం మరియు సంజ్ఞానాత్మక వాదానికి ఎంటకు సంబంధించింది అనమాట. తర్వాత ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం సాంఘిక వికాస దశలలో వరుస క్రమాన్ని పాటించని క్రమం ఏమిటి? వరుస క్రమాన్ని పాటించని క్రమం ఏమిటి? ఒకటి పూర్వ వయోజన, మధ్య వయోజన, మధ్య వయోజన, పరిపక్వ దశ, పూర్వ శైశవం, క్రీడా దశ, పాఠశాల దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ. పూర్వ శైశవం, ఉత్తర శైశవం, పాఠ పాఠశాల దశ, క్రీడా దశ, పూర్వ శైశవము, ఉత్తర శైశవము, క్రీడా దశ, పాఠశాల దశ అనేవి మనకి ఇవ్వడం. సో ఇందులో మనకు వికాస వరుస క్రమాన్ని పాటించని క్రమం ఏమిటో చెప్పాలి. ఏమిటంటే ఆప్షన్ సి పూర్వ శైశవం, ఉత్తర శైశవం, పాఠశాల దశ, క్రీడా దశ అనేది తప్పుగా ఇవ్వబడింది. ఇవన్నీ మిగిలినవి మిగిలినన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్లేనండి. తర్వాత తన ఇంటిని చూపించగలడు కానీ చిరునామా చెప్పలేని శిశువు యొక్క దశ ఏమిటి? అంటే తన ఇంటిని చూపించగలడు కానీ చిరునామా అంటే లెఫ్ట్ వెళ్ళాలి, రైట్ వెళ్ళాలి, లేదా ఆసందులకు వెళ్ళాలి, ఇట్లా వెళ్ళాలి అనేది శిశువు చెప్పలేరు. కానీ ఇంటికి మాత్రం వాళ్ళకు మార్గం తెలుసు. అప్పుడు శిశువు ఏ దశలో ఉన్నట్లు?
సంవేదనా చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మూర్త ప్రచాలక దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత భారతదేశ రాజధాని ఢిల్లీ అని చెప్పగలడు కానీ ఢిల్లీ రాజధాని దేని రాజధాని అనగా చెప్పలేని శిశువు దశ. భారతదేశ రాజధాని ఢిల్లీ అని చెప్పగలడు కానీ ఢిల్లీ దేని రాజధాని అని అనగా చెప్పలేని శిశువు దశ ఏమిటి? సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, డి అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత అప్పుడే పుట్టిన శిశువులో ఉందని ఉండని స్కిమాట ఉండని స్కిమాట చూడడం, శ్వాస, మలమూత్రం విసర్జన, ఆడటం. అప్పుడే పుట్టిన శిశువులో ఉండని స్కిమాట ఏమిటంటే ఆడటం. అప్పుడే పుట్టిన బిడ్డ ఆడడు కానీ శ్వాస తీసుకుంటారు, ఎందుకంటే శ్వాస లేని మనిషి బ్రతకలేం. మలమూత్ర విసర్జన పిల్లలు అది కడుపులో ఉన్నప్పటి నుంచి చేస్తారండి. చూడడం అంటే పిల్లలు ఖచ్చితంగా కళ్ళు అయితే తెరుస్తారు ఎవరని గుర్తుపట్టకపోయినా. కాబట్టి ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆడటం అనమాట. సో సైకాలజీలో కొన్ని బిట్ల వరకు అంటే ఒక త్రీ నుంచి ఫోర్ ఫైవ్ బిట్స్ ఎట్లా అంటే మనం కొంచెం లాజిక్గా ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా ఆన్సర్లు అయితే చేయొచ్చండి. ఒకవేళ మీరు చదవకపోయినా psychology కొంచెం లాజిక్గా చేస్తే కనీసం మనము చేయొచ్చు అనమాట. సో ముప్పైకి ముప్పై మార్కులు కనుక మనం సైకాలజీలో తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా సైకాలజీలో ఏవి important topics అనేది మనం ఫస్ట్ తెలుసుకుని అవన్నీ టాపిక్స్ రాసుకోవాలి. కనీసం అంటే మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ టాపిక్స్ ఉన్నాయండి important topics. సో అవి టాపిక్స్ మనం బాగా చదివిననుకో ఏమవుతుందంటే సిలబస్ ప్రకారం కొన్ని ఉన్నాయి ఇంపార్టెంట్, అవి చదివితే కనుక ఖచ్చితంగా మీకు ఎంత లేదన్నా కూడా ఇరవైకి పై మార్కులు వస్తాయి. లేదు నాకు ముప్పైకి ముప్పై మార్కులు రావాలంటే ప్రతి ఒక్కటి కూడా మనకు అకాడమిక్ బుక్స్ నుంచి బుక్స్లలో అయితే మనకి ఇచ్చారండి. సో ప్రీవియస్ పేపర్లో చూడాలి మనం, అదేవిధంగా కొన్ని మోడల్ పేపర్స్ కూడా చూడాలి. important topics ఏవో మనం రాసుకొని వాటిని కనుక విశ్లేషించుకొని వాటిని కనుక మనం బాగా చదివితే ఖచ్చితంగా ముప్పైకి ముప్పై మార్కులు అనేది మనము సాధించడం చాలా ఈజీ అవుతుందండి. లేదు నేను అన్ని తెచ్చుకోలేను, నాకు psychology అంటే చాలా కష్టం అండి, దాన్ని నేను నేర్చుకోలేను, అంత గుర్తుండదు అన్నప్పుడు కనీసం మీరు ఏవి important topics కనీసం ఒక ఫిఫ్టీన్ టాపిక్స్ అవి ఏంటో రాసుకొని అందు దానికి సంబంధించిన ప్రీవియస్ చూడండి, అంటే ప్రీవియస్ బిట్స్ ఉంటాయి కదా, మోడల్ పేపర్స్ చూడండి. అలా కనుక మీరు చదివి ఒకటికి రెండు సార్లు లాజిక్గా ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు ఎంత లేదన్నా ఇరవై మార్క్స్ అయితే మీరు ఈజీగా తెచ్చుకోవచ్చు అండి. కాబట్టి psychology కష్టం అని వదిలేయకండి, ఎందుకంటే ప్రతి సబ్జెక్ట్లో మనకు మార్క్స్ వస్తేనే మనము one twenty one thirty marks అయితే సాధించగలం. కాబట్టి రాదు అనుకుంటే ఏది రాదండి, నేను చేయగలను చదవగలను అంటే ఎంత కష్టమైన టాపిక్ అయినా మనము చదవచ్చు అనమాట. సో ఇక్కడ తర్వాత ప్రశ్న చూద్దాం. కొత్త పరిస్థితులను తెలుసుకొని సర్దుబాటు కావడం ఏమిటి? కొత్త పరిస్థితులను తెలుసుకొని సర్దుబాటు కావడం ఏమిటి? ఒకటి స్కిమాటా, రెండు సంశ్లేషణం, మూడు సర్దుబాటు, నాలుగు అనుగుణ్యం అండి. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అనుగుణ్యము.
ఏంటంటే అనుగుణ్యం. కొత్త పరిస్థితులను తెలుసుకుని సర్దుబాటు కావడం అనుగుణ్యం. కోల్బర్గ్ ప్రకారం శిశువులో శిశువులో ఆలస్యంగా జరిగే వికాసం ఏమిటి? కోల్బర్గ్ ప్రకారం శిశువులో ఆలస్యంగా జరిగే వికాసం ఏమిటి? ఒకటి నైతికత, శారీరకం, తర్వాత పరిమాణాత్మక, నాలుగు సంజ్ఞానాత్మక. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నైతికత. అంటే ఆలస్యంగా శిశువులో నైతికత అంటే ఏది మంచి ఏది చెడ్డ అనేది పిల్లలకు కొంచెము లేటుగా అయితే తెలుస్తుంది అనమాట. అది ఒక మనకు సెవెన్ ఇయర్స్ అలా వచ్చిన తర్వాత పిల్లలకు సో ఏది మంచి ఏది చెడు అనేది కూడా వాళ్ళకు ఆ నైతికత అనేది తెలుస్తుంది అనమాట. అంటే ఆలస్యంగా జరిగే వికాసం అనమాట అది శిశువులో కోల్బర్గ్ ప్రకారం. తర్వాత పాఠశాల విడిచిన తరువాత బస్సులోని బస్సులోకి కేవలం మూడవ తరగతి వరకు మాత్రమే ఎక్క ఎక్కమన్నప్పుడు గీత తను నాలుగవ తరగతి కాబట్టి ఎక్కరాదని అర్థం చేసుకునే నిగమనాత్మక ఆలోచన పిఏజే ప్రకారం ఏ దశలో? ఒకటి సంవేదనాచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, నాలుగు అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి. ఆప్షన్ సి కరెక్ట్ ఆన్సర్. అంటే మూర్త ప్రచాలక దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. అక్కడ పిల్లకు నైతికత తెలిసిందనమాట, అంటే అది మూర్త ప్రచాలక దశ అవుతుంది. తర్వాత చాక్ పీస్ రాయడానికి అని డస్టర్ తుడవడానికి అని వస్తువుల లక్షణాలు తెలుసుకునే దశ ఏమిటి? చాక్ పీస్ రాయటానికి అని డస్టర్ తుడవడానికి అని వస్తువుల లక్షణాలు తెలుసుకునే దశ ఏమిటి? సంవేదనాచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, నాలుగు అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సంవేదన చాలక దశ అన్నమాట. తర్వాత అంతరాత్మ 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 ఏర్పడే దశ కోల్బర్గ్ ప్రకారం ఏది? ఒకటి ఆరు, రెండు మూడు, మూడు నాలుగు, నాలుగు రెండు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆరు అండి. తర్వాత సాయంత్రం బయటికి తీసుకువెళ్తానంటేనే చదవగల విద్యార్థి స్థాయి ఏమిటి? ఒకటి సాంప్రదాయ స్థాయి, రెండు పూర్వ సాంప్రదాయ, మూడు ఉత్తర సాంప్రదాయ, నాలుగు తీవ్ర సాంప్రదాయ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి అనేది కరెక్ట్ అండి. తర్వాత ఎవరు చెప్పినా చెప్పకపోయినా తరగతి గదిలో విద్యుత్ దీపాలు ఫ్యాన్లను ఆఫ్ చేసి ఇంటికి వెళ్ళే శిశువు స్థాయి ఏమిటి? అంటే మనకు lights, L E D lights and fans off చేసి ఇంటికి వెళ్ళే శిశువు స్థాయి సాంప్రదాయ స్థాయి, పూర్వ సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, నాలుగు తీవ్ర సాంప్రదాయ స్థాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాంప్రదాయ స్థాయి అండి. తర్వాత తనకు నచ్చని పనులు ఇతరులకు ఇష్టమైన చేయకపోవడం ఏ స్థాయి? తనకు నచ్చని పనులు ఇతరులకు ఇష్టమైన చేయకపోవడం ఏ స్థాయి? ఒకటి సాంప్రదాయ, రెండు పూర్వ సాంప్రదాయ, మూడు ఉత్తర సాంప్రదాయ, నాలుగు తీవ్ర సాంప్రదాయ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయ అండి. తర్వాత విధేయత శిక్ష నుండి తప్పించుకొనుటకు ఈ స్థాయి. విధేయత శిక్ష నుండి తప్పించుకొనుటకు ఈ స్థాయి. సాంప్రదాయ, పూర్వ సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ, ఉద్వేగ సాంప్రదాయ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి అండి. మనకు చాలా ఇంపార్టెంట్ అంటే ఇవేనమాట. మనకు ఈ సాంప్రదాయ స్థాయిలు, తర్వాత ఉత్తర సాంప్రదాయ, అదేవిధంగా ఇవి ఉన్నాయి కదా ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, పూర్వ ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. సో ఈ దశలన్నీ కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా ఈ ముఠా దశలు, శైశవ దశలు ఉన్నాయి కదా, సో ఇవి ఖచ్చితంగా మనకు రెండు నుంచి మూడు మార్కులు తీసుకొచ్చే టాపిక్ అన్నమాట వికాస దశ. కాబట్టి ఖచ్చితంగా బాగా నేర్చుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉందండి. సో ఈ బిట్ల ద్వారా మనకు టాపిక్ సగం వరకు కా మనకు కవర్ అవుతుంది. కాబట్టి ఇంకొంచెం బాగా చదివితే మనం అంటే ఇట్లా రెండు మూడు గ్రాండ్ టెస్ట్లు కనుక మనము చూస్తే కనుక ఖచ్చితంగా వికాస సిద్ధాంతాలపైన ఒక అవగాహన అయితే మీకు రావడం జరుగుతుంది. తర్వాత నీ కారు బొమ్మ ఇస్తే నా బైక్ బొమ్మను ఇస్తాను అన్న శిశువు స్థాయి ఏమిటి? ఒకటి సాంప్రదాయ, రెండు పూర్వ సాంప్రదాయ, మూడు ఉత్తర సాంప్రదాయ, నాలుగు తీవ్ర సాంప్రదాయ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయ స్థాయి. తర్వాత గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం ఎవరికి చెందింది? గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం ఎవరికి చెందింది? ఒకటి స్కిన్నర్, రెండు బ్రూనర్, మూడు చామ్స్కిడి, నాలుగు కార్ల్ రోజర్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి చామ్స్కిడి అనేది కరెక్ట్ ఆన్సర్స్ అండి. తర్వాత ఉత్పాదకత, స్తబ్దత అనే లక్షణాలు ఎరిక్సన్ ప్రకారం ఏ దశలో ఉంది? మధ్య వయోజన దశ, పూర్వ వయోజన దశ, వయోజన దశ, కౌమార దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు మధ్య వయోజన దశ అనేది కరెక్ట్ అండి. తర్వాత ఆత్మను ఆదర్శాత్మ, వాస్తవాత్మ అని రెండు రకాలుగా విడగొట్టింది ఎవరు? Vygotsky, Chomsky, Carl Rogers, Erikson. Correct answer వచ్చేసి కార్ల్ రోజర్స్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ఉపాధ్యాయుడితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అని అనిపించుకున్నటకు శ్రావ్య ప్రతిరోజు సమయానికి పాఠశాలకు వస్తుంది. శ్రావ్య కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాసంలోని ఈ స్థాయి చెందుతుంది. ఒకటి పూర్వ సాంప్రదాయ స్థాయి, రెండు సాంప్రదాయ స్థాయి, మూడు ఉత్తర సాంప్రదాయ స్థాయి, నాలుగు ఉన్నత సాంప్రదాయ స్థాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాంప్రదాయ స్థాయి అండి. తర్వాత శిశువుకు తన ముందు ఉన్న కుక్కపిల్ల బొమ్మను తీసివేసి ఎలుక బొమ్మను ఇస్తే పాత బొమ్మను గూర్చి ఆలోచించకుండా చక్కగా ఆడుకోవడంలో దాగి ఉన్న భావన ఏమిటి? కన్వర్జేషన్ భావన, అహం కేంద్రవాదం, ఏకమితి భావన, వస్తు శాశ్వతత్వం కొరవడడం కొరవడటం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ వస్తు శాశ్వతత్వ సారీ శాశ్వతత్వం కొరవడటం. తర్వాత సత్యమునే పలుకుము లేక సత్యమేవ జయతే అనే సూక్తులు ఏ వికాసాంశానికి చెందినవి? నైతిక వికాసం, సాంఘిక వికాసం, భౌతిక వికాసం, మానసిక వికాసం. సత్యమునే పలుకుము లేక సత్యమేవ జయతే అనే సూక్తులు ఏ వికాసాంశానికి చెందినవి? దేనికంటే నైతిక వికాసానికి చెందినవి. తర్వాత ప్రశ్న, పిల్లలు చేసే పనులకు ప్రతిస్పందనలుగా వచ్చే శిక్ష, బహుమానం, అభిమానం మొదలగు వాటి ఆధారంగా పెంపొందే పెంపొందే సారీ పెంపొందే నైతిక వికాస స్థాయి ఏమిటి? ఒకటి పూర్వ సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, నైతిక సాంప్రదాయక స్థాయి, నాలుగు సాంప్రదాయక స్థాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయక స్థాయి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న, గుర్రాన్ని చూసి గుర్తించుకున్న అమ్మాయి కొన్ని రోజుల తర్వాత గాడిదను చూసి కూడా గుర్రం పేరుతో పిలవడం ఏ భావన? సంశ్లేషణ, అనుగుణ్యం, సాంశీకరణం, స్కిమాటా. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాంశీకరణము. అంటే గుర్రాన్ని చూసి గాడిద సారీ గుర్రాన్ని చూసిన తర్వాత తర్వాత గాడిదని చూసి గాడిదని కూడా గుర్రం అనుకోవడమే సాంశీకరణం అంటారు. హరీష్ తన తండ్రికి ఐస్ క్రీమ్ షాప్ ఎక్కడ ఉందో చూపిస్తాడు, కానీ ఎక్కడ ఉందో చెప్పలేడు. ఇతని పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నట్లు? పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, జ్ఞానేంద్రియ చాలక దశ, అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మూర్త ప్రచాలక దశ అండి. తర్వాత రఘు కంటే విజయ్ ఎత్తు, రాము కంటే రఘు ఎత్తు అనే ప్రశ్నకు వారికి వారిని చూడకుండానే విన్న వెంటనే వారిలో ఎవరు ఎత్తుగా ఉన్నారో, ఎవరు పొట్టిగా లావుగా ఉన్నారో అని చెప్పే విద్యార్థి ఏ దశలో ఉన్నట్టు? ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అమూర్త ప్రచాలక దశ అని. తర్వాత శిక్షను తప్పించుకోవడం కోసం విద్యార్థి పెద్దల ఆదేశాలను పాటించే స్థాయి ఏమిటి? శిక్షను తప్పించుకోవడం కోసం విద్యార్థి పెద్దల ఆదేశాలను పాటించే స్థాయి ఏమిటి? ఆప్షన్స్ పూర్వ సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, మూర్త సాంప్రదాయక స్థాయి, అసాంప్రదాయక స్థాయి. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయక స్థాయి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత వాక్యక్రమ నిర్మాణాల గ్రంథ రచయిత ఎవరు? వాక్యక్రమ నిర్మాణాలు గ్రంథ రచయిత ఎవరు? చామ్స్కీ, పియాజే, కార్ల్ రోజర్స్, కోల్బర్గ్. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చామ్స్కీ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత విద్యార్థి చపాతీ పిండిని తడిపి తీసుకుని వృత్తాకారంలో, దీర్ఘ చతురస్రాకారంలో, త్రిభుజాకారంలో తయారు చేసి ఇచ్చినప్పుడు శిశువు పిండి ఒకటే కానీ ఆకారమే మారింది కాబట్టి వృత్తాకారానికి ఆసక్తిని చూపడంతో పాటు అన్నింటికీ ఆసక్తిని చూపిస్తూ ఆకారం మారిన గుణం మారదు అనే విషయాన్ని శిశువు గుర్తించు గుర్తుపెట్టుకుంటే ఈ భావనలో దాగి ఉన్నది ఏమిటి? అహంకేంద్ర స్వభావం స్వభావం అవిపర్యాత్మక లోపం, కన్జర్వేషన్ భావన లోపం, కన్జర్వేషన్ భావన లోపం కాదు. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కన్జర్వేషన్ భావన లోపం అనేది కాదు. తర్వాత హుద్ హుద్ తుఫాను బాధితులకు సహాయం చేయడం అనేది ఒక పౌరుడిగా తన బాధ్యతని గుర్తించిన ఉపాసన అనే ఉపాధ్యాయురాలు తన సహాయ సహకారాన్ని అందిస్తే కోల్బర్గ్ నియమం ప్రకారం ఆమె ఏ దశకు చెందుతుంది? విధేయత శిక్ష గల పౌరురాలు, మంచి బాలిక నీతి, సహజ సంతోషం గల పౌరురాలు, అధికారం సాంఘిక క్రమాన్ని అనుసరించే నీతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అధికారం సాంఘిక క్రమాన్ని అనుసరించే నీతి అనేది కరెక్ట్ అవుతుందండి. తర్వాత ఒక ఉద్యోగి ప్రభుత్వ ప్రజాధనాన్ని అవసరమైన నిరుపయోగ నిరుపయోగమైన కార్యక్రమాలను వినియోగిస్తోంది వినియోగిస్తోందని భావించి తాను ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఆదాయపు పన్ను చెల్లించలేదు. దీనికి ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని తెలిసినా భయపడలేదు. అయితే ఈ వ్యక్తి కోల్బర్గ్ ప్రకారం ఏ నైతిక వికాస స్థాయికి చెందినవాడు? సాంప్రదాయక స్థాయి, పూర్వ సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, అత్యున్నత సాంప్రదాయక స్థాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఉత్తర సాంప్రదాయక స్థాయి కరెక్ట్ అండి. తర్వాత సమంత అనే విద్యార్థి రహదారికి ఎడమవైపు నడవడం వల్ల ప్రమాదాలు జరగవని అది తమ బాధ్యతగా గుర్తించి ప్రతిరోజు ఆ వైపే నడుస్తుంది. కోల్బర్గ్ ప్రకారం సమంత ఏ స్థాయిలో ఉన్నట్లు? ఉత్తర సాంప్రదాయక స్థాయి, సాంప్రదాయక స్థాయి, పూర్వ సాంప్రదాయక స్థాయి, నియత సాంప్రదాయక స్థాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కరెక్ట్ సాంప్రదాయక స్థాయి అండి. తర్వాత ప్రతిరోజు గుడికి వెళితే దేవుడు టెట్లో పాస్ చేస్తాడని అనిత అనే విద్యార్థి అంతర్గతంగా ప్రేరేపించబడింది. కోల్బర్గ్ ప్రకారం ఈ విద్యార్థి ఏ స్థాయికి చెందుతుంది? పూర్వ సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, సాంప్రదాయక స్థాయి, ఉత్తమ సాంప్రదాయక స్థాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయక స్థాయి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత తర్వాత ప్రశ్న, growth of growth of logical thinking గ్రంథం మానవులోని మానసిక వికాసం ఎలా అభివృద్ధి చెందుతుంది, దాని క్రమాన్ని గురించి వివరిస్తే ఈ గ్రంథ రచయిత ఎవరు? ఎలిజబెత్ హార్లక్, జీన్ పియాజే, కోహ్లీన్, తర్వాత Kohlberg. Elizabeth Hurlock, Jean Piaget, Kohli, Kohlberg. Growth of logical thinking. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జీన్ పియాజే అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత శిశువు కంటికి కనిపించిన అంశాలైన మూడు పువ్వులు, ఆరు కాయలు, నిండు నూరేళ్లు, పాపం, పుణ్యం, ప్రేమ, నిజాయితీ లాంటి భావనలను చక్కగా అర్థం చేసుకుంటుంటే అతడు ఇతడు పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నట్టు? మూర్త ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, సంవేదన చాలక దశ, జ్ఞానేంద్రియ చాలక దశ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అమూర్త ప్రచాలక దశ అనేది కరెక్ట్ అండి. తర్వాత శిశువు పుట్టుకతోనే స్వతఃసిద్ధంగా వచ్చే భాషా సామర్థ్యంలో వాక్య నిర్మాణంను అర్థం చేసుకునేందుకు ఉపయోగపడే సూత్రాలుంటాయని, వాటి ద్వారానే శిశువు భాష నేర్చుకుంటాడని మనం విశ్వసించినట్లయితే దానిని ఏ పేరుతో పిలుస్తాడు? బైండింగ్ సిద్ధాంతం, గవర్నమెంట్ సిద్ధాంతం, గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం, వ్యాకరణ బైండింగ్ సిద్ధాంతము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గవర్నమెంట్ బైండింగ్ సిద్ధాంతం అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత క్రింది వానిలో చామ్స్కి సంబంధించి సరి అయినది ఏమిటి? సంబంధించి సరి అయినది పిల్లల మెదడును భాషార్జన చేసే యంత్రాలతో పోల్చాడు, పెద్దల మెదడును భాషార్జన చేసే యంత్రాలతో పోల్చాడు, బడికి వెళ్లే పిల్లలందరూ మెదడును భాషార్జన చేసే యంత్రాలతో పోల్చాడు, వయోజనుల మెదడును భాషార్జన చేసే యంత్రాలతో పోల్చాడు. ఇందులో సరి అయినది మాత్రం చెప్పాలంటే ఒకటి సరైనది, మిగతాటి కూడా తప్పుగా ఇవ్వబడ్డాయి అన్నమాట. కరెక్ట్ ఏంటంటే పిల్లల మెదడును భాషార్జన చేసే యంత్రాలతో పోల్చాడు ఎవరు అంటే చామ్స్కీ. తర్వాత రవలి ఎవరు చెప్పకపోయినా రోడ్డుపై ఎడమ వైపు నడుస్తుంది. పరీక్షలు లేకున్నా ప్రతిరోజు విధాన్ని తనకు తానుగా చదువుకుంటుంది. చెత్తను చెత్తబుట్టలోనే వేస్తుంది. అయితే రవలిలో ఇలాంటి లక్షణాలు కనిపిస్తే కోల్బర్గ్ ప్రకారం రవలి ఏ స్థాయికి చెందును? పూర్వ సాంప్రదాయక స్థాయి, సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి, అసాంప్రదాయక స్థాయి. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాంప్రదాయక స్థాయి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ఏకమితి భావనను పియాజే యొక్క ఏ దశలో గమనిస్తాము? ఏకమితి భావనను ఇక్కడ మనకు ఇంకొకటి చూడండి, ఏకమితి భావన అనే అనే భావనను ప్రవేశపెట్టింది ఎవరంటే పియాజే. ఏకమితి అనే భావనను తెలియజేసిన సిద్ధాంతకర్త ఎవరని కూడా మనం ప్రశ్నవచ్చు, ఎవరంటే పియాజే. ఇక్కడ చూడండి, ఏకమితి భావన పియాజే యొక్క ఏ దశలో గమనిస్తాం? సంవేదన చాలక దశ, పూర్వ ప్రచాలక, ఇంద్రియ చాలక దశ, అమూర్త ప్రచాలక దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పూర్వ ప్రచాలక దశ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత ఆత్మ అనగా నేను, నాది అనే భావనను కలది మరియు ఆత్మ నేను ఎవరిని, నేను ఎలా ఉన్నాను, నేను ఏమి చేయగలను లాంటి వాటికి సమాధానాలు ఇస్తుంది అని వాటిని ప్రయోగాత్మకంగా నిరూపించిన వ్యక్తి ఎవరు? చామ్స్కీ, కార్ల్ రోజర్స్, పియాజే, కోల్బర్గ్. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చి కార్ల్ రోజర్స్ అనేది కరెక్ట్. అంటే ఆత్మ ఆత్మ అనే భావన తెలియజేసిన సిద్ధాంతకర్త అని కూడా ఎవరైనా అడగచ్చండి, ఎవరంటే కార్ల్ రోజర్స్. ఆత్మ అనగానే మనకు కార్ల్ రోజర్స్ గుర్తు రావాలి. తర్వాత సూది గుచ్చినప్పుడు శిశువు మొదట శరీరానంతటిని కదిలించి తర్వాత గుచ్చిన ప్రదేశాన్ని మాత్రమే కదిలించడం ఏమవుతుంది? వికాసం రెండు నియమాలను అనుసరిస్తుంది. అభివృద్ధి సామాన్యత నుండి నిర్దిష్టం వైపుగా పయనిస్తుంది. వికాసం నిరంతరం ప్రక్రియ. అభివృద్ధి సర్వసాధారణం నుండి నిర్దిష్టంగా మారుతుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అభివృద్ధి సర్వసాధారణం నుండి నిర్దిష్టంగా మారుతుంది. హెరిడిటీ జీనియస్ గ్రంథ రచయిత ఎవరు? Galton, Woodward, Watson, Bagley. Heredity genius గ్రంథ రచయిత ఎవరు అంటే మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గాల్టన్ అండి. తర్వాత జైగోట్లో ఉండే పాక్షిక ద్రావణం ఏమిటి? ఇది కూడా మనకు రిపీటెడ్ ప్రశ్నేనండి. లాస్ట్ టైము టెట్లో రెండు వేల ఇరవై రెండులో అడిగారు, తర్వాత కూడా ఇరవై నాలుగులో మనం ఆ ప్రశ్న అయితే అడగడం జరిగింది. జైగోట్లో ఉండే పాక్షిక ద్రావణం సైటోప్లాజం, హిమోగ్లోబిన్, బైలురూబిన్, అంత్రాక్సిన్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సైటోప్లాజం అనేది కరెక్ట్ ఆన్సర్ అండి.
తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయునిచే దండించబడిన ఉదయ్ అనే విద్యార్థి బాధను మర్చిపోవడానికి సర్కస్ వెళ్లి శాంతపరుచుకున్నాడు. ఇక్కడ ఉపయోగించిన భావన ఎమోషనల్ కేథర్సిస్, రిలాక్స్ కేథర్సిస్, ఉద్వేగ అనియంత్రిత, నెగిటివ్ కేథ కేథర్సిస్. మన కరెక్ట్ ఆన్సర్ చూసి ఎమోషనల్ కేథార్సిస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. తర్వాత అతివ్యాప్తంగల దశ అని దేశ దీనికి పేరు. అతివ్యాప్తంగల దశ అని దీనికి పేరు. యవనారంభ దశ, ఉత్తర బాల్య దశ, శైశవ దశ, పూర్వ భావనాత్మక దశ. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి యవనారంభ దశ. అతివ్యాప్తంగల దశ అని దీనికి పేరు యవనారంభ దశ. పెద్దలను గౌరవించడం, చిన్నపిల్లలను అభిమానించడం కోల్బర్గ్ ప్రకారం ఎన్నవ దశ? మొదటి దశ, రెండవ దశ, ఐదవ దశ, నాలుగవ దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నాలుగవ దశ అండి. వ్యక్తిగత హక్కులు, ఒప్పందాలు అంగీకరించబడినటువంటి నీతి కోల్బర్గ్ ప్రకారం ఎన్నవ దశ? మొదటి దశ, నాలుగవ దశ, ఆరవ దశ, ఐదవ దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అనేది ఐదవ దశ కరెక్ట్. వికాసం అనేది పరిణాత్మకమైనది, ప్రమాణాలు కలిగి ఉన్నది, రూపంలో మార్పు, ఆలోచనలో మార్పు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆలోచనలో మార్పు. సో ఇక్కడికి మనమైతే వికాస సిద్ధాంతాలపై గ్రాండ్ టెస్ట్ అనేది మొత్తం మనము ఒక అరవై బిట్స్ అయితే చూసామండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎక్కువగా అడిగే ప్రశ్నలు ఇవేనండి. ఏ టాపిక్స్ మీద క్వశ్చన్స్ అడుగుతారనేది కూడా మనము ఆల్రెడీ చూద్దాము చూసామన్నమాట. కాబట్టి వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. Thank you for watching videos.